హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అను ఏది అని అనుకుంటారా? అను ఇప్పుడే స్నానం చేయడానికి వెళ్ళింది. పొద్దున్నే లేచాము, కాఫీలు తాగాము. నెక్స్ట్ ఇదిగో ప్రిన్స్ అమ్మకి ఈరోజు నేనే స్నానం చేయించాను. అనుకి బాగా నీరసంగాను బాగా ఇబ్బందిగా ఉంది. 2 రోజులు మేము వీడియోస్ పెట్టట్లేదు కదా, 2 రోజులు సరిగ్గా పోస్ట్ చేయట్లేదు. అంతకుముందు రోజు గ్యాప్, వ్లాగ్స్ ఏం షూట్ చేయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. కొద్దిగా ఇంటి పని మీద కొద్దిగా తిరిగే పనులు ఉండి ఆ టెన్షన్కి అసలు వీడియోస్ పెట్టకూడదు. అట్లా చాలామంది కామెంట్లు పెడుతున్నారు, వీడియోస్ పెట్టట్లేదంట, వ్లాగ్స్ పెట్టట్లేదంట. కానీ ఆ ఇంటికి కూడా వీడియోస్ పెట్టకపోవడం కారణం ఏంటంటే మొహరం పండగ హడావుడి ఉండి కుదరలేదనమాట. అనుకి ఒంట్లో బాగోపోవడానికి కారణం ఏంటంటే నిన్న ఫుల్గా వర్షంలో జరిసిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, నిన్న వెళ్ళి కొత్త పొయ్యి ఒకటి కొనుక్కొచ్చాము. ఎందుకంటే పైన పూరింట్లో వంటలకి వీడియోస్ ఆపేసాం, మీకు తెలుసు కదా. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. కానీ మనం ఇల్లు మొదలుపెట్టి 6 నెలలు అయిపోయింది. అక్కడ బ్లాగ్స్ అనేవి ఆ పూరింట్లో వంటలలో పెట్టట్లేదు వీడియోస్, ఆ ఛానల్ పోయేటట్టుంది. సరే అని చెప్పి స్టార్ట్ చేసి చూద్దామంటేనే పొయ్యి బాగాలేదు. ఫస్ట్ నుంచి పొయ్యి రిపేర్, అది మనం అడ్జస్ట్ చేసుకుని ఎలాగో పెట్టేవాళ్ళం, అది అస్సలు అవ్వట్లేదు. మనం రిపేర్ చేయించినా కానీ అది అవ్వట్లేదు. మంట ఒక రకమైన మంట ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. మరి నావులు అయిపోయి ఉంటాయి. ఇంకెటు దాని సీన్ అయిపోయింది, కొత్త ఇంటికి కొత్తది కొనుక్కోవాలి కానీ అనుకున్నాము. వస్తున్నా ఇంకా సరే అని చెప్పేసి నేను వెళ్ళి పొయ్యి కొనుక్కొని వచ్చామన్నమాట. ఆ పొయ్యి కొనుక్కురావడానికి నిన్న ఫుల్ వర్షం పడుతుంది. లేదు నేను వస్తాను అని చెప్పి తను వచ్చింది. తను వచ్చి బాగా తడిచింది, 3 గంటలకు తడిచింది దగ్గర దగ్గర. ఫుల్ ట్రాఫిక్ నిన్న, అది కాక సండే కదా, కృష్ణా నదిలో నీళ్ళు వదిలేసరికి జనాలు అందరూ చూడటానికి వస్తున్నా ఉండమా. సో ఈ 3 నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అదేనండి, సరిగ్గా పెట్టకపోవడానికి కారణం. సో అదేనమాట కారణం. లక్కీ గారు స్నానం చేయించేసింది అనమాట. అను స్నానానికి వెళ్తుంటే నేను వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆడికి కూడా స్నానం అయిపోయింది. సో ఈరోజు వర్కర్స్ కూడా వచ్చారు, ఇంటి పని మళ్ళీ మొదలు పెట్టారనమాట. కొన్ని రీజన్ల వల్ల వాళ్ళు కూడా పని ఆపారు, ఎందుకైనా చెప్పలేదు, అందుకే వీడియోస్ చేయలేదు ఇంటి వీడియోస్. సో అవి కూడా ఇంకా కంటిన్యూ చేస్తాం అనమాట. సో అను రాగానే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంకా ఈ పొయ్యి కూడా స్టార్ట్ చేసి ఈరోజు కొన్ని షార్ట్ వీడియోస్ అవి తీసేది ఉంది. నిన్నే అనుకున్నాం కానీ నిన్న వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. నిన్న చాలామంది సబ్స్క్రైబర్స్ పలకరించారు కదా, వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఆ వర్షం కారణంగా ఎవరితో అన్నా కొద్దిగా కన్వీనియంట్గా మాట్లాడటం కుదరకపోయినా కానీ ఏమనుకో మాకని చూసారు హడావుడి హడావుడికి తిరిగా. అది కాక మళ్ళీ నేను వచ్చేటప్పుడు అక్కడ బర్త్డే పార్టీ ఉంటే అక్కడ సబ్స్క్రైబర్స్ రావటం, వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడటం, కొద్దిగా అక్కడ లేట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఇంకా బాగా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని వీడియో ఏం తీయలేదు. అంత తడిసి తడిసి ఉన్నాం కదా, చిరాకు చిరాకుగా ఆ బాక్స్ అంతా తడిసిపోయింది కూడా నిన్న. సో అదే ఇంక ఈరోజు ఓపెన్ చేసి ఈరోజు ఆ షార్ట్ వీడియోస్ అనేది తీయాలి. ఇక వ్లాగ్స్ అనేవి కంటిన్యూ అవుతాయి అనమాట, చూస్తానండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, సరేనా?
ఏం తింటావు? బనానా తింటావా, ఆమ్లెట్ తింటావా? బనానా తీసుకో. ఎక్కడ పెట్టింది మమ్మీ? అందులో లేదు, ఉండిస్తా. ఇగో ఇక్కడ ఉన్నాయి. ఆమ్లెటా బనానా అంటే బనానా ఉందండి. ఏంది ఏమైతే ఎటు తీసినా ఏం కాదు. ఇదిగోండి ప్రిన్సమ్మ అయితే రెడీ అయిపోయింది స్కూల్కి. ఇంకా ఆమె తీసుకెళ్ళి దింపేయటమే. అను ఏమో టైల్స్ వేస్తున్నారనమాట ఈరోజు. అదిగోండి అక్కడ ఉన్నారనమాట. అను అక్కడ ఉండి చూస్తుంది. నేను వెళ్ళి ప్రిన్సమ్మని దింపేసి వచ్చిన తర్వాత ఈ టైల్స్ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఏమేమి టైల్స్ వస్తాయి ఏంటి అన్నది మొత్తం వీడియో తీస్తాను. అది రేపటి బ్లాగ్లో వచ్చింది చూడండి. ఎలాంటి టైల్స్ తీసుకున్నాం, ఏ మోడల్ వస్తున్నాయి ఏంటి, ఎక్కడ ఏ చేస్తారు ఏంటి అనేది రేపు చూద్దురు రేపటి బ్లాగ్లో. బయలుదేరదామా? దా, నేను వెళ్ళి ప్రిన్సమ్మని దింపేసి వస్తాను. చాయ్ పెట్టావా?
పెట్టాను, డికాషన్ పెట్టా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మరుగుతుంది.
మరుగుతుందా?
వర్కర్స్ కోసం అను చాయ్ అయితే పెడుతుంది. వర్క్ స్టార్ట్ అవుతుంది కదా. నేను అంటున్నాను బావా వీళ్ళతో, ఇప్పుడు మనం ఎక్కడెక్కడ ఏమేమి టైల్స్, మొన్న టైల్స్ కొన్నాం కదా, అవి కూడా ఏం సెలెక్ట్ చేసాం ఏంటన్నా చూపించలేదు కదా, మనకే తెలియలేదు లాస్ట్ వరకు ఏ టైల్స్ ఏంటి అనేది.
ఆ, చూపిద్దామా?
మీకు చూపిస్తానండి నెక్స్ట్ వ్లాగ్లో చూడండి అని చెప్పేసి అంటున్నాను.
ఓకే.
ఆ వ్లాగ్ కూడా తీసి మెట్ల దగ్గర ఏంటి అసలు ఎక్కడెక్కడ ఏం వేస్తున్నాం ఏంటి, చాలామంది అడిగారు. మేము కూడా ఈ పార్కింగ్ టైల్స్ అవి కొనాలనుకుంటున్నాం ఉన్నా, మీరేం సెలెక్ట్ చేశారు ఏంటో చెప్పండి అని చెప్పేసి అన్నారు. ఒకసారి మనం అది చూపిద్దాం.
సరే బావ.
సరే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా చూడండి. అది మనం ఇంటికి ఏ టైల్స్ వేస్తున్నాం ఏంటి అనేది Nag Nyagi ఛానల్లోనే వచ్చింది అనమాట. సో అది అను అదిగో రెడీ అయిపోయింది అనమాట.
ఆగమ్మ.
ఈడు ఈ రోజే ఒంట్లో బాగోకపోతే ఈడు ఈ రోజే సతాయిస్తున్నాడు అనమాట ఫుల్గా. హాయ్ చెప్పు మళ్ళీ. ఏంటి ఈ మధ్య మారం చేస్తుంది, విచిత్రంగా చేస్తుంది. ఏ బుజ్జి అని పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
ఎక్కువ చేసేస్తుంది బాగా. గారాలు పట్టయిపోతుంది రాను రాను. తెలుసు
అది
మాట్లాడటానికి రావట్లే, ఎలా తిట్టాలని ఆలోచిస్తుంది.
ఎరా పట్టుడా. ఇదిగోండి టీ అయితే అయిపోయింది, ఇళ్ళకి పోసేసి వస్తాను. పప్పు ఏదో వండింది కాదు, పెట్టించిపోయావా?
బో బెండకాయ బెండకాయ అని అందే బాబు. ఇప్పుడు పప్పు పెడితే ఆమెకి ఏడుపు ఒక్కటే వచ్చింది.
ఇప్పుడు పప్పు వండుతావా? చిచి బెండకాయ వండుతావా?
బెండకాయ వండుతాను.
నేను కోసేనా మరి స్పీడ్ స్పీడ్గా?
కోసి.
అన్నం పెట్టేసే ఈలోపు. అక్కడ నుంచి వచ్చామండి. వచ్చి ఇదిగో అన్నం ప్రిన్సమ్మది టైం ఉంది కదా, అదే సారీ స్కూల్ ఉంది కదా, క్యారేజ్ కట్టాలి కదా. సో ముందు క్యారేజ్ మేస్త్రి కూడా వచ్చాడనమాట ఇప్పుడే. ఇంకా ఇది అది మేనేజ్ చేసుకుంటా ఉండాలన్నమాట. ఇదేంటంటే ఒక టైం పీరియడ్లో అయిపోవాలి, అదే ఇబ్బంది. సరే ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాము. ఈలోపు నేను ఇవన్నీ కోసేసి
ఎప్పుడైనా మీరు బిగ్ బాస్కెట్లో కూరగాయలు ఆర్డర్ చేశారా? ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను నేను.
మరి అప్పుడు నువ్వు వీడియో తీయాలి, ఎలా ఏం ఆర్డర్ చేసాం, ఎలా వచ్చినాయి ఏంటి, ఎంత పడ్డాయి, బయట ఎంత పడతాయి అని
నెక్స్ట్ టైం చేస్తాను. కొంచెం ఎక్కువ రేటే అనిపించింది. అంటే
చూద్దాం ఈసారి.
ఓకేనండి, ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాము.
అంటే మరి ఓ 50 వందలు అట్లేం కాదు, 15, 20.
15 రూపాయలు 20 రూపాయలు అలా వచ్చింది తేడా. సరే వంట స్టార్ట్ చేసేసి, అంటే నేను కట్ చేసే పని ఉంది కాబట్టి నేను కట్ చేసిన తర్వాత స్టార్ట్ చేద్దాం. నువ్వు ఎదురుగా కనబడి
కనపడండి, వెళ్ళిపోతా. పాడేవుగా వెళ్ళిపోతాను.
బాగా తొడవా, తొడవడాలు కడగాలి ఏం చేయవా?
తూడుతాను, కడుగుతాను.
కడిగేసి ఇస్తే మళ్ళీ కట్ చేయటం మొదలు పెట్టేస్తాను.
ప్రిన్సీ లంచ్ కోసం అని ఇంకా నేను బియ్యం కడిగేస్తున్నాను. మ్యాగీ ఏమో కూరగాయలు కట్ చేసేస్తా అన్నారు. సో ఇంకా ఆయనకి కాల్ ఏదో వస్తే ఆయన మాట్లాడుతుంటే నేనే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. వంట చేసుకొని ప్రిన్స్ అమ్మకైతే క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా నా హెల్త్ ఇష్యూ ఏమొచ్చింది, ఏం జరిగింది అనేది నేను లాస్ట్లో యాడ్ చేశాను, మిస్ కాకుండా చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూడండి. ఇంకా మన అను న్యాగీ షార్ట్స్ని ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఛానల్ లింక్ ఇస్తున్నాను. ఒక్కసారి ఛానల్ని అయితే చూసి మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళైతే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్కే ఓన్లీ, అది షార్ట్స్కి సంబంధించి ఛానల్ అయితే క్రియేట్ చేశాము. సో ఆ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సో కింద లింక్ అయితే ఇస్తున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి.
ఫ్రెండ్స్ ఇదిగో అత్తమ్మ అయితే ఊరు నుంచి వస్తుందండి. కొద్దిగా ఏమోలే అత్తమ్మ వస్తుంది, వెళ్ళి తీసుకొని రావడానికి అయితే వెళ్తున్నాను అనమాట.
ఇక్కడికి రావట్లేదు మా అమ్మ, సగం దూరంలో వస్తుంది.
ఎక్కడికంటే కోదాడ దాకా వస్తున్నారు, చిన్న పని మీద వస్తున్నారు. సో నేను ఇంకా అటు వెళ్తున్నాను. బావ నువ్వు క్యారేజ్ చూసుకుంటావుగా, సో నేను వెళ్ళొస్తాను మరి. ఇంకా
తీర అయిపోయాక మా ఆయన వెళ్ళిపోతున్నాడు. ఎప్పటిదాకా వెళ్ళమంటే వెళ్ళలేదు, ఇంక కట్టేస్తున్నా క్యారేజ్, వెళ్ళిపోతున్నా.
సరే నువ్వు క్యారేజ్ కట్టు, ఈలోపు నేను కొద్దిగా ఫ్రెష్ అవుతాను.
ఫ్రెండ్స్, ఇలా డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. సో చాలామంది నా హెల్త్ అప్డేట్ గురించి కూడా అడిగారు కదా, నేనే చెప్పాను. ఇంకోటి చాలామంది ఫీమేల్స్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. అసలు నాకు హెల్త్ ఇష్యూ ఏమొచ్చిందంటే, నేను సఫర్ అవుతున్న ప్రాబ్లం వచ్చేసి యూట్రస్ది, గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లంతోనే నేను బాధపడుతూ ఉన్నాను. ఏంటంటే కొంచెం గర్భసంచి అనేది కిందికి జారింది నాకు. సో అదే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. అది ఎలా తెలిసిందక్క నీకు అని చెప్పేసి కూడా కొంతమందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. దీని సింటమ్స్ ఎలా ఉంటాయంటే హెవీ బ్లీడింగ్ అవ్వడం కానివ్వండి, యూరిన్ లీకేజ్ అవ్వడం కానివ్వండి, పొత్తి కడుపులో నొప్పి కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, కాన్స్టిపేషన్ మలబద్ధకం కానివ్వండి, ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. నాకు లక్కీ కడుపులో ఉన్నప్పుడు 5th month 6th మంత్లో డాక్టర్ చెప్పారనమాట, పొట్ట కిందికి ఉంది, గర్భసంచి కిందికి ఉందమ్మా, స్టిచ్చెస్ పడతాయని చెప్పేసి అప్పుడే అన్నారు. కానీ మేము స్టిచ్చెస్ పడితే వేయించుకుందాం కంపల్సరీ అని అంటే అన్న ఉద్దేశంతో ఉన్నాం. కానీ ఆవిడ చూసి కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటే లైక్ బెడ్ రెస్ట్ లాగా చెప్పిందనమాట. ఎక్కువ వంగి లెగవడాలు, బరువులు ఎత్తడాలు ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసి చెప్పారు. సో మేము అలా జాగ్రత్తగా ఉంటూ వస్తూ ఉన్నాం కాబట్టి ఇంక అప్పుడు నాకు స్టిచ్చెస్ పడే అవకాశం అయితే ఏం లేదు. సేమ్ ఆ స్టిచ్చెస్ పడ్డది మా సందులోనే ఒక అమ్మాయిలాగే అయిందనమాట. సో తనకి స్టిచ్చెస్ పడ్డాయి. ఇంకోటి నేను ఈ విషయం ఎందుకు చెప్పాలనుకున్నాను మీతోనంటే, చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొన్ని రోజులే, ఒక 1 వీక్ అట్లా సఫర్ అవుతారు. 1 వీక్ ఇంట్లో చెప్పరు సరిగ్గా. హస్బెండ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారనో, ఖర్చులు ఉన్నాయనో, లేకపోతే పిల్లలకి అన్న వచ్చిద్ది కదా అన్న ఉద్దేశంతోనో ఆ నొప్పిని అలా బరాయిస్తూ దాన్ని అలా లాక్కొస్తూ ఉంటారు. కానీ గబాల్ని వెళ్ళరు. అది ఎక్కడికి దారి తీసిద్దంటే యూట్రస్ తీసేసే అవకాశాలు దాకా వస్తాయి అన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన సింటమ్స్, చెప్పిన లక్షణాలు కనబడి ఉంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళండి. ఇంకోటి ఓవర్ వెయిట్ వస్తున్నాను, వెయిట్ గెయిన్ అయ్యాను, ఇంకోటి ఇలా పింపుల్స్ వస్తున్నాయి అని అంటే మాత్రం నాకే తెలుసు, నాకు నా ఒంట్లో జరిగే మార్పులన్నీ నేనే గమనించుకోగలను. వెంటనే హాస్పిటల్కి వెళ్తాను. నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్తానో అది ఖచ్చితంగా దాంతోనే వస్తాను. అట్లానే యూట్రస్ నాకు డౌన్ అయింది అన్న ఇది నేను అనుకోలేదు. అక్కడికి వెళ్ళి చెకప్ చేయించుకుంటే నాకేదో ప్రాబ్లం ఉంది, నాకేదో జరుగుతుంది, నా ఒంట్లో ఏదో మార్పు అని వెళ్ళిపోతాను అనమాట. అది ఖచ్చితంగా ఏదో ఒకటి అయిద్ది అనమాట. సో మీకు కూడా ఒంట్లో ఇలా ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. నెగ్లెక్ట్ చేయొద్దన్న విషయం ఎందుకు చెప్పానంటే, నేను ఆ రోజు చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అసలు పిల్లలు కూడా లేరు ఆవిడకి. ఎప్పటి నుంచో పొత్తి కడుపుల నొప్పిని అలా ఆపుకుంటూ ఆపుకుంటూ బరాయించి వచ్చిందంట. సో అది కాస్త యూట్రస్కి వుండ్స్ వచ్చాయి, ఏమంటారు వాటిని, పుండ్లు పడ్డాయి, గర్భసంచికి పుండ్లు పడ్డాయి అంట. గర్భసంచి తీసేయాలి, పిల్లలు లేరు. ఎంత ఏడుస్తుందంటే ఆవిడ బాధ ఆడవాళ్ళకే తెలుస్తుంది.
అది ఇప్పటిదాకా తల్లి కాలేక ఆ అమ్మతనం కోసం వెయిట్ చేస్తా, ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు చూడండి, వాళ్ళకే అర్థమవుతుంది ఆ సివియర్ పెయిన్ అనేది. సో నేను హాస్పిటల్కి వెళ్ళినాయి, నేను చూపించుకునేవి అవన్నీ తీసాను, కానీ అందులో అమ్మాయి ఉంది. నాకు ఎందుకో చూపించాలి ఇంకా చేయాలి అని అనిపించలేదన్నమాట. అందుకే ఆ వీడియో అనేది పోస్ట్ చేయట్లేదనమాట. అసలు ఆ అమ్మాయి ఏడుపు, ఆ అమ్మాయి బాధ వర్ణనాతీతం. వాళ్ళ హస్బెండ్ అంతా అంటే కొంతమంది అయితే చీదరించుకొని ఇంకా నాకొద్దు అని వెళ్ళిపోయి ఇంత దాకా తీసుకొచ్చామని వదిలేసే వాళ్ళు ఉంటారు. కానీ ఆయనైతే చాలా బాగా సపోర్టింగ్గా ఉన్నాడు అనమాట. ఏం కాదు, ఏం కాదు, ఏమవ్వదు, మనం క్యూర్ అవుతుంది, ఇంకొక సోర్స్ ఏదో ఒకటి ఉంటుంది, అంటే ఇంకా తీసేయలేదు, తీసేయాల్సిన అవసరం వస్తుంది అని చెప్పేసి. మా దగ్గర ఎక్కడ అంటే దగ్గరలో మణిపాల్ హాస్పిటల్లో ఇలాంటి కేసులు బాగా చూస్తారు. ఇంకా గుంటూరుకి దగ్గరలో ఏదో హాస్పిటల్ చెప్పారు, అక్కడికి కూడా రాశారంట ఆ డాక్టరు. సో అక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటున్నారు. ఇవన్నీ చూసేసరికి అరే ఇట్లా సఫర్ అవుతా అమ్మాయి పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉన్నా మంట వస్తూ ఉన్నా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ సరిగ్గా చూపించుకోక ఒకసారి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి కోర్స్కి వెళ్ళలేక అట్లా ఉంటా ఉంటారు కదా, దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంది అనమాట. అందుకే అంత తాగింది. పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అని చెప్పింది అమ్మాయి, 5-6 సంవత్సరాలు చెప్పారనమాట. సో ఇప్పుడు పిల్లల కోసం మందులు వాడుతూ ఉన్నారు, ఏం లాభం లేదు. దానికి పుండ్లు వచ్చాయంట, తీసేయాలి అని అన్నారంట. ఇంకా తీసేయలేదు, అంత దాకా వచ్చిందని చెప్పేసి చాలా బాధపడుతుంది. సో నాకు చెప్పాలనిపించింది, మీకు మీ కడుపులో ఏమన్నా పెళ్ళై ఉన్న తర్వాత, పెళ్ళైన తర్వాత, పెళ్ళవ్వకముందైనా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. యూట్రస్కి సంబంధించినవి వస్తే మాత్రం అది అమ్మతనాన్ని కోల్పోయే విధంగానో ఇంకా దేనికో దారి తీసిద్ది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు చూస్తున్నట్లయితే మీ పిల్లలకి ఏదైనా కడుపు నొప్పి ఇబ్బందులు ఉన్నా కూడా ఒకసారి ఖచ్చితంగా చూపించండి గట్టిగా. పెళ్ళైన తర్వాత మీకు అట్లా కడుపు నొప్పి ఇబ్బందులు కానివ్వండి, ఎక్కువగా పాస్కి రావడం కానివ్వండి, తుమ్మిన దగ్గిన పాస్ లీకేజ్ అవుతుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా, స్మెల్ వస్తున్నా, ఇలాంటివి అయితే ఖచ్చితంగా చూపించుకోండి. ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా చెప్తున్నా అనుకోండి, దీన్ని అయితే తప్పుగా అర్థం చేసుకోండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఎందుకో నాకు ఆ అమ్మాయి బాధ చూసిన తర్వాత, నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చూసిన తర్వాత నాకు ఎందుకో చెప్పుకోవాలనిపించింది. అందుకే మిమ్మల్ని అడిగి మరీ వీడియో పెట్టాను. ఈ వీడియో పెడతాను అని చెప్పేసి కూడా మిమ్మల్ని నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తెల్లారి ఏమో వీడియోలో అడిగాను, మళ్ళీ మొన్న రీసెంట్గా అడిగాను. చాలామంది షేర్ చేయక షేర్ చేయక అన్నారు, అందుకే షేర్ చేస్తున్నాను. సో బాధను అర్థం చేసుకొని కొంచెం అవగాహనతో ఉంటారన్న విషయాన్ని మీతో చెప్తున్నాను. సో జాగ్రత్తగా ఉండండి. ఇంకా నేను ఏమంటారు మెడిసిన్ యూజ్ చేస్తూనే ఉన్నాను, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం కొన్ని ప్రికాషన్స్ చెప్పారు డాక్టర్, నేను అవి ఫాలో అవుతే సరిపోతుంది. గట్టిగా నేను చెప్పిన పథ్యం చేయగలిగితే 3 నెలల్లో నాకు సెట్ అయిపోతుంది అనమాట. పథ్యం అంటే ఫుడ్ ఒకటే కాదు, ఇంకా కొన్ని పర్సనల్ థింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి చేసుకోగలిగితే నేను ఒక 3 మంత్స్లో క్యూర్ అవ్వగలుగుతాను. సో మీకు మీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ ఏమైనా ప్రాబ్లం వస్తుంది, నాకు ఇట్లా అనిపిస్తుంది, నాకు ఇట్లా పలానా చోట నొప్పి వస్తుంది, వెళ్ళాలి హాస్పిటల్ అన్నా కూడా మగవాళ్ళు తీసుకెళ్ళండి. మీకు ఏదున్నా కూడా ఫస్ట్ వెళ్ళి చూపించుకోండి. ఇది నా రిక్వెస్ట్, సజెషను, ఇంకేమన్నా అనుకోండి, చాలా వాటికి దారి తీసిద్ది, జాగ్రత్తగా ఉండండి. అడిగారు కాబట్టి వీడియో అయితే షేర్ చేసుకున్నాను. సో నేను మెయిన్ చెప్పాల్సింది అయితే ఇదే. మీకేమన్నా కడుపులో ఇబ్బందిగా ఉంటే మాత్రం ఆడవాళ్ళకి ఇప్పుడు కామన్గా వస్తున్నవి యూట్రస్కి సంబంధించి, గర్భసంచికి సంబంధించి వస్తున్నాయి. గాయాలు అవనివ్వండి, పుండ్లు అవనివ్వండి, గడ్డలు అవనివ్వండి, ఇన్ఫెక్షన్స్ అవనివ్వండి. నాకు వచ్చింది ఫస్ట్ యూరిన్ అదే యూట్రస్ ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ నుంచి ఇక నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా వరకు దారితీస్తూ వస్తున్నాయి. అందుకని నేను చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను ఇప్పుడు. మెడిసిన్ గట్టిగా వాడుతున్నాను, దానికి సంబంధించిన ఫుడ్ తీసుకుంటున్నాను. ఇంకోటి మీకు కనిపించే పప్పులు, చికెన్లు, చికెన్ అయితే నన్ను తినమని చెప్పారు, తినొద్దని అయితే చెప్పలేదు. చికెన్ తింటే మంచిది, ప్రోటీన్ అందులో ఉంటుంది. చికెన్ తినడం వల్ల ఏం ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కాకపోతే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవి ఉంటాయి కదా, అవి ఎక్కువగా గరం మసాలాలు ఉంటాయి కదా, అవి ఎక్కువగా తీసుకోవద్దు, కొంచెం తక్కువ వేసుకొని, లేదంటే చికెన్ని ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి ముక్కలు తిన్నా మంచిది. ఇంకా మీకు చెప్తున్నా క్లియర్గా. ఇంకా నన్ను కొన్ని ఫుడ్ డైట్ చెప్పారనమాట, నేనైతే అది ఫాలో అవుతున్నాను. సో లక్కీగాడు ఇంకా స్టార్ట్ చేశాడు గోల. ఇదండి మెయిన్గా చెప్పాలనుకున్నాను. మీకు ఎలా అనిపించింది నేను షేర్ చేసుకున్న విషయాలు, ఏమైనా తప్పుగా అనిపించాయా లేదా అనేది, కరెక్ట్గా అనిపించిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. సో ఇదండి నా హెల్త్ అప్డేట్. ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. ఫస్ట్ నాకు యూట్రస్ ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చిందని అంటే, లక్కీ పుట్టిన తర్వాత 5 మంత్స్కి ఏమో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అది 2 మంత్స్లోనే ఏమంటారు అబార్ట్ అయిపోయింది. సో అబార్ట్ అయిపోయిన తర్వాత నేను క్లీనింగ్ అనేది చేయించుకోలేదు. తర్వాత రీసెంట్గా క్లీనింగ్ చేయించుకున్నాను కదా. క్లీనింగ్ చేయించుకున్న తర్వాత టైట్గా ఉండే డ్రెస్సెస్ యూజ్ చేయకూడదు, ప్యాంటీస్ యూజ్ చేయకూడదు, ఇండియన్ బాత్రూమ్స్ ఉంటాయి కదా అవే యూజ్ చేయాలి. ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. నేను అవి కొన్ని ఫాలో అవ్వకపోవడం వల్ల మళ్ళీ నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది. సో ఇన్ఫెక్షన్ తర్వాత యూట్రస్ కిందికి జారడం ఇది అలా ఉందన్నమాట. సో దీనికి 3 మంత్స్కి అయితే చెప్పింది ఆ మెడిసిన్ నేను వాడుతూ ఉన్నాను. సో నా హెల్త్ అప్డేట్ అయితే ఇది. నాకు పెద్దగా ఇబ్బందిగా ఏమీ లేదు ప్రస్తుతానికి. ఇబ్బందిగా ఉన్న రోజులు ఒక 5 డేస్ 6 డేసే, తర్వాత అంతా నార్మల్గానే ఉంది. ఆ 5-6 డేస్ పర్సనల్ డేస్ అనమాట. సో అదండి ఇంకా నా హెల్త్ అప్డేట్ అయితే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. సింపుల్ నా డే బ్లాగ్ షూట్ చేసుకొని దాంతోపాటు ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీతో పంచుకున్నాను అనమాట. ప్రస్తుతానికి కూడా కొంచెం కోల్డ్ జ్వరం అయితే ఉంది నాకు. న్యాగి ఇంట్లో లేరు, అమ్మ కోదాడ దాకా వస్తుంది, అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. కోదాడకు వచ్చేసి కొంచెం ఏమంటారు ఇంటి పని మీద వస్తుంది అమ్మ, ఆయనకి ఒక వస్తువు ఇవ్వడానికి వస్తుంది. అది తీసుకొని ఆయన విజయవాడకు వచ్చేస్తాడు, అమ్మ అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోయిద్ది అనమాట.
ఇంటి పని ఇవాళ స్టార్ట్ అయింది మళ్ళీ. ఈ 1 వీక్ వర్షం మూలాన అసలు పనులు ఏం జరగలేదన్నమాట. ఇంకా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి, ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉన్నాను, షేర్ చేసుకుంటాను కూడా. బట్ అదేం విషయం అనేది చెప్పట్లేదు అంతే. సో అదేం చెప్పకూడదు కాదు, ముందు చెప్తా అన్నారు చెప్పలేదు ఏంటి ఆ విషయం అని అడుగుతారు. ఏం లేదు, ఇంటికి సంబంధించిన విషయాలు ముందు ముందు ఇంకా వస్తూ ఉంటాయని చెప్పేసి రేపు టైల్స్ వీడియో అయితే వస్తుంది Nag Nyagi ఛానల్లోనే. కొంచెం అది పెద్ద అంటే ఇంపార్టెంట్ అనిపించింది నాకు, మీతో షేర్ చేసుకోవాలనిపించింది అందుకే. న్యాగి అయితే లేరు, ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళింది, న్యాగి అమ్మ దగ్గరికి వెళ్ళాడు. నాకేమో కోల్డ్, కాఫ్, ఫీవర్ అనమాట. సో ఇంకా కొంచెం నీరసంగానే ఉంది. ఇంకా వ్లాగ్ కూడా ఎలాగో షూట్ చేయట్లేదు నేను. ఈ విషయాన్ని అన్న షేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకున్నాను. నిన్న అంటే సండే రోజు నేను నాగి బయటికి వెళ్ళామన్నమాట. ఈ టైల్స్ పని మీద వెళ్ళి అటు నుంచి అలా అటు విజయవాడ వెళ్ళాము. ఫోన్ది లెన్స్ అవి పోతేను వేయించుకోవడానికి వెళ్ళామన్నమాట. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ కలిసారు, చాలామంది కలిసారు ఫోన్ షాప్లో, బీసెంట్ రోడ్లో. అటు నుంచి వస్తూ వస్తూ మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే అయితే వాళ్ళ బర్త్డే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా, మీరు పరిచయం అంటే నన్ను మీట్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మెన్షన్ చేస్తాను, కుదిరితే పిన్ చేస్తాను మీ కామెంట్. సో ఇలా చాలామంది కలిసారు. Thank you so much అండి, గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడి నన్ను ఇది చేసినందుకు thank you so much అండి. నిజంగా ఇలాగే మీ అభిమానం నాతో ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో, ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్లా కాదండి. నేను ఇంకా పిక్స్ అవి తీసుకున్నానండి, కానీ ఆ పిక్స్ నేను షేర్ చేయలేకపోతున్నాను. అంటే మీకు తెలుసు కదా యూట్రస్ పిక్స్ ఎలా ఉంటాయి ఏంటనేది ఇక్కడ పెడదామనుకున్నాను, అందుకే ఈ గ్యాప్ ఇలా ఉంచుకున్నాను. కానీ నేను డేర్ చేయలేకపోతున్నాను, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. నేను పీరియడ్ ప్యాంటీస్ గురించి చేసినప్పుడే చాలామంది దాన్ని ఏమంటారు కొంచెం ఇదిగా చేశారు, నేను ఆ అవేర్నెస్ కలిగించలేకపోతున్నాను. ఇప్పుడు నేనున్న ఈ ఇంటి స్ట్రెస్లో ఇవి కూడా తీసుకోలేను అనమాట, అందుకే షేర్ చేయలేకపోతున్నాను. సో అవి లీకేజ్ ఎలా ఉంటుంది, ఎలా అవుతాయి, సింటమ్స్ ఎలా ఉంటాయి అని మొత్తం నేను ఫొటోస్ తీసుకున్నాను, మీకు చూపిస్తాను ఆగండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నావు కదా అక్క అదేదో అంటే అక్కడ చూపించవచ్చు కదా అని అంటారేమో, ఒక్క పిక్చర్ చూపిస్తాను నేను మీకు, ఎక్కువ కూడా చూపించను. నాకు ఎందుకో దాని గురించి క్లియర్గా చెప్పాలి, మీకు షేర్ చేసుకోవాలి అని అనిపించింది, కానీ మళ్ళీ దాన్ని ఎలా తీసుకొస్తారో ఏంటో అని చెప్పేసి. ఇగో ఇక్కడ మనకి ఉబ్బుగా ఎత్తు కూడా ఉంటుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, మళ్ళీ ఏమైనా ప్రెగ్నెంట్ ఏమో అన్నట్టుగా ఉంటుంది. చాలామంది నాకు రీసెంట్గా మీరు ప్రెగ్నెంట్ కదా అక్క అని చెప్పి కూడా కామెంట్స్ పెట్టారు. ఇట్లా బ్యాక్ పెయిన్ రావడం కానివ్వండి, ఇంకా చాలా ఉంటాయండి అవి. సో నేను ఆ పిక్స్ కూడా తీసుకున్నాను, కానీ నేను ఏమంటారు డే చేయలేకపోతున్నాను.
సారీ, ఇంకా అదండి వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది పర్సనల్ అయినా కూడా కొంతమందికి తెలీదు, కొంతమందికి కొన్ని చెప్తేనే తెలుస్తాయి. అందుకే నేను చెప్పాను, మీకు ఒంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చూపించుకొని ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకొని మెడిసిన్ అయితే వాడండి, మంచిది. అది ఎక్కడికో దారి తీసేదాకైతే వెయిట్ చేయకండి. ఆడవాళ్ళు అక్కడే ఆగుతారు, ఇప్పుడేం కాదులే బరాయిస్తే కొంచెం తగ్గిద్దిగా, రూపాయి మిగిలిద్దిగా అని చూస్తారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అయ్యి అందరికీ. సో ప్లీజ్ అలా అయితే నెగ్లెక్ట్ చేయకండి. మీరు బాగుంటేనే మీ ఫ్యామిలీ అంతా బాగుంటుంది. సో అదొకటైతే ఆలోచించుకోండి. Thank you, bye bye.